Hi friends, welcome back to Harsha Hari videos. ఈరోజైతే నేను పండు మిరపకాయలతో chicken పచ్చడి అయితే ట్రై చేస్తున్నాను. హాఫ్ కేజీ chicken అయితే తీసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి మిక్స్ చేసుకొని ఆ పొడి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న చింతపండు, కొంచెం ఉప్పు, ఈ మూడు మిక్సీకి వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా నేను పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత చికెన్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకొని ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఆ ఉడకబెట్టుకున్న chicken ముక్కలు అందులో వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. పండు మిరపకాయతో చేసిన మిశ్రమాన్ని, ఆ తర్వాత ఆవపిండి, మెంతులు, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, ఉప్పు మాత్రం కాస్త చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండుమిరపకాయలు మిక్సీకి వేసేటప్పుడు ఒకసారి వేసాం, తర్వాత chicken బాయిల్ చేసేటప్పుడు కూడా ఒకసారి వేసాం, అందుకే చూసుకొని ఉప్పు వేసుకోండి. ఈ పండు మిరపకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చివరగా అయితే నిమ్మకాయలు పిండుకోవాలి. ఇది వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. ఆయిల్ అయితే నేను కొంచెం తక్కువగానే వేశాను, ఎందుకంటే మాకు ఇలాగే ఇష్టం మా ఇంట్లో, అందుకే ఈ విధంగానే చేశాను. మేమైతే మరుసటి రోజు ఉదయం మా పిల్లలు ఉప్మాలోకి ట్రై చేశారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి పండు మిరపకాయలతో కూడా chicken పచ్చడి ట్రై చేయండి. Okay, bye friends. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.